హాయ్ అండి. ఈరోజు నేను వీడియోలో నాకు ఎక్కువ పని ఉన్నప్పుడు నేను ఏం చేస్తా పని చేస్తాను అన్నది వీడియోలో చూపిస్తున్నానండి. ఈరోజైతే నేను దేవుడి మందిరం క్లీనింగ్ చేయాలి. టిఫిన్ చేసిన తర్వాత ఒక స్టవ్ అది కొంచెం చిందరవందరగా ఉంది, అవన్నీ చేయాలన్నమాట. సో ఇప్పుడు మా అక్కలకి ఫోన్ చేశాను. మా అక్కల వాళ్ళు కాన్ఫరెన్స్ కాల్ కలుపుతారనమాట. అక్క, అమ్మ, చిన్న అక్క అందరూ ఉంటారు. సో అందరితో మాట్లాడితే చకచక నా పని అయితే చేసేసుకుంటా అండి. ఇలా మనకి నచ్చిన వాళ్ళతో మాట్లాడుతా పని చేస్తూ ఉంటే ఎంత పని చేసినా పని చేసినట్టు ఉండదు, పని కూడా తొందరగా అయిపోద్ది అనమాట. కాబట్టి నాకు ఎప్పుడు ఎక్కువ పని ఉన్నా సరే ఎవరో ఒకరికి ఫోన్ చేసేసి వాళ్ళతో మాట్లాడితే పని అయితే కంప్లీట్ చేసేసుకుంటానండి. నాకు మార్నింగ్ వాళ్ళ పని తొందరగా అయిపోతుంది. వాళ్ళందరికీ బాక్సులు పెట్టుకోవడం అవి ఉంటాయి కాబట్టి, మా పిల్లలకి ట్వెల్వ్ కాబట్టి నా పని అన్నది లేటుగా అవుతుంది. ఆ టైంకి వాళ్ళు ఫ్రీ అయిపోతారనమాట. సో వాళ్ళతో మాట్లాడితే నేను పని చేస్తాను. ఆ టైంకి వాళ్ళు ఫ్రీగా లేకపోయినా చివరికి ఆఫీస్లో ఉన్న మా ఆయనకన్నా సరే ఫోన్ చేసేసాను మాట్లాడితే నేను పని అయితే చేసుకుంటానండి. మీరు కూడా అదే చేస్తే మాత్రం కామెంట్ చేయండి. Thank you for watching.